ప్రశాంత్ రెడ్డి.
ఓలు. మన కెమెరా.
ఇప్పుడు మెయింటైన్ చేసేది ఈయన.
ఓలు. దేంట్లో?
డిస్ట్రిక్ట్ వారిలో పోయిన ఒక్కసారి ఎందుకు తెలిసేది.
బాల్కొండకు బలము నీవేలే వేముల.
ఖచ్చితంగా వాళ్ళు పొద్దు నుంచి ఇక్కడనే ఉన్నారు. మళ్ళీ ఇంకా విషయం అన్న, ఆ సైడ్ కూడా ఉన్నారన్న. మా తల్లులకు ఖచ్చితంగా ఇవ్వాలని భరోసా ఇవ్వాలని మా కోరుకుంటున్నాను. ముగిస్తున్నాను అన్న.
ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మన పాలెం గ్రామానికి విచ్చేసినటువంటి మన అపార భాగీరథుడు మన హలో, నేను చాలా చెప్పాలనుకున్నా కానీ అన్నకు కొద్దిగా ఇంకా వేరే విలేజ్ పోవాలా కాబట్టి ఏం మాట్లాడతలేను. ఏం లేదు అన్న, మన పాలెం గ్రామానికి ఏదో అడుగుతుంది అది చేయని పని లేదు, ప్రతి ఒక్క పని చేసిండు. చెప్పుకుంటూ పోతే నేను చెప్తాను కూడా వాస్తవంగా, కానీ అన్నకు కొద్దిగా పని అర్జెంట్ ఉన్నది, అందుకని ఏం చెప్పలేకపోతున్నా. ఏం లేదన్నా, మా పాలెం గ్రామంలో ఈ ఇందిరమ్మ కాలనీలో కొన్ని అది డ్రైనేజ్ సీసీ రోడ్లో డ్రైనేజ్ అవసరం ఉన్నాయన్న. అది ఒక రోడ్డు చేసుకున్నాం, ఇంకా మిగతా రోడ్లు ఉన్నాయి. దానిలో డ్రైనేజ్ కాలువలు కట్టిస్తే మీరు ఎలక్షన్ అయిన తర్వాత ఈ వాళ్ళందరూ ఇల్లు కట్టుకుంటారన్న, కొంత ఇబ్బందులు ఉన్నాయి. అదే వాళ్ళ అదే కాలనీలో కొద్దిగా పోల్స్ ఇళ్ళ మధ్యలో ఉన్నాయన్న. అది ఇల్లు ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకుంటే పాప ఇబ్బంది అవుతున్నది, అది కొద్దిగా అది చేయించగలరని చెప్తున్నాను అన్న. మళ్ళీ అదే విధంగా మన పాలెం గ్రామంలో ఇప్పుడు మన కొత్తగా ప్లాట్లు ఇవ్వడం జరిగింది ఒక సైడ్, ఇంకో సైడ్ ఖాళీగానే ఉన్నదన్న. దాంట్లో కూడా ఒక 70-80 ప్లాట్లు అవుతాయి. కానీ గరీబ్ వాళ్ళకి ప్లాట్లు ఇచ్చినాం కానీ వాళ్ళు కట్టుకునే స్తోమత లేదన్న. వాళ్ళకు మీరు గెలిచిన తర్వాత వాళ్ళకు 2 BHK double బెడ్రూమ్లు మీరే కట్టించి ఒక 40 వాళ్ళకు పేదవారికి ఇస్తే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను అన్న. మన పాలెం గ్రామానికి ప్రతి ఒక్క ఏ సంఘం, ప్రతి ఒక్క కుల సంఘానికి, ప్రతి ఒక్క కమ్యూనిటీ హాల్కు అన్న నిధులు ఇచ్చిండు. అన్నకు పాలెం గ్రామం తరపున పాదాభివందనాలు చేస్తున్నా.
ఇంకా చాలా మాట్లాడాలని ఉంది కానీ అన్నకు కొద్దిగా వెళ్ళడం వల్ల ఏం మాట్లాడలేకపోతున్నా. జై తెలంగాణ, జై ప్రశాంత్ అన్న. ఇంకోటి అన్న, వెంకటేశ్వర టెంపుల్ కి కొద్దిగా అభివృద్ధి కోసం కొద్దిగా కంపౌండ్ వాళ్ళు అవసరం ఉందన్న, అది మీరు గెలిచిన తర్వాత చేయగలరని కోరుకుంటున్నా. మళ్ళీ ఇంకోటి కొన్ని రోడ్లు ఉన్నాయి కానీ ఇప్పుడే కాదన్న, గెలిచిన తర్వాత చెప్తామన్న రోడ్ల గురించి మీకు. జై ప్రశాంత్ అన్న, జై తెలంగాణ, జై కేసీఆర్. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ప్రశాంత్ రెడ్డి గారు మన ఎమ్మెల్యేగా మరి మంత్రిగా నియోజకవర్గం మొత్తానికి మరి మీ గ్రామానికి ఏమేం పనులు చేసిండ్రో మీ అందరికీ తెలిసిన విషయాలే. సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ చాలా చెప్పాలనుకున్నారు, కానీ ఒక్కొక్కటి చెప్పాలంటే పెద్ద లిస్ట్ ఉన్నది. అవన్నీ మంత్రి గారు వారి ప్రసంగంలో మీకు తెలియజేస్తారు. మనకు ఒకటే మన కళ్ళ ముందట ఏం కనిపిస్తుందంటే తెలుపు నలుపు కనిపించినట్టుగా గతంలో లేని అభివృద్ధి ఈ 9 సంవత్సరాల్లో మంత్రి గారి ఆధ్వర్యంలో మన గ్రామాలకి, మన చుట్టుపక్కల గ్రామాలకి, మన నియోజకవర్గం మొత్తానికి అయ్యింది. మరి రోడ్లు వచ్చినాయి, మరి గ్రామాల సంఘాల, గ్రామాల్లో ఉన్న అన్ని సంఘాల మనుషులకు గుర్తు చేసుకుంటా ఈ పాలెం గ్రామానికి వస్తే ఇప్పుడే దండేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కానీ, లేకుంటే ఇక్కడ ఈ విగ్రహ ఆవిష్కరణకు వచ్చినప్పుడు ఉన్నటువంటి అప్పటి అమరుడైన విప్లవ వీరుడు సురేందర్ని కానీ, లేకపోతే మా డుల్లన్న లాంటి పెద్ద మనుషులను కానీ ఈ ఊరికి వస్తే నాకు గుర్తొస్తారు. ప్రేమను పంచిన చాలామంది ఆత్మీయులు, రైతు కుటుంబాల వాళ్ళు, వాళ్ళందరికీ కూడా నన్ను వ్యక్తిగతంగా కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఇసుంటి నాయకుడు దొరకడు, అభివృద్ధి చేసే నాయకుడు, మరి కార్యకర్తలని నాయకులని అండగా నిలుచుకొని అందరినీ కంటికి రెప్పలా కాపాడే నాయకుడు మరి ఏ పార్టీలలో కూడా దొరకడు. మీ అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే,
మీ ముందు నిలబడ్డా అని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా. ఆ దేవుడి దయ వల్ల 10 సంవత్సరాలు ఈ నియోజకవర్గానికి, పాలెం గ్రామానికి సేవ చేసే భాగ్యం నాకు కలిగింది. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దయ వల్ల ఈసారి మంత్రిగా కూడా అనేక అసాధారణ కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది అని చెప్పి మీ అందరికి నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ ఈ పాలెం గ్రామంలో దాదాపుగా 65 కోట్ల రూపాయలతో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు నిధులు మంజూరు చేసుకొని కొన్ని పనులు పూర్తయినాయి, కొన్ని జరుగుతూ ఉన్నాయి, ఇంకా కొన్ని మొదలు పెట్టేటివి ఉన్నాయని చెప్పి మీ అందరికీ పేరు పేరున మనవి చేస్తా ఉన్నాను. నేను ఇక్కడ పాలెం గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఒకటే కోరుతా ఉన్నాను.
ఓటు అనేది ఏదో ఆషామాషీగా ఒకళ్ళు చెప్తేనో లేదు ఒకళ్ళ మీద కోపం ఉంటేనో వేసేది కాదు. ఓటు అనేది మన గ్రామం కోసం, మన కుటుంబం కోసం, మనం ఓటు వేసే నాయకుడు పనిచేస్తున్నాడా లేదా, ఆ నాయకుడి ద్వారా ఈ రాష్ట్రంలో ఏ పార్టీ అయితే ప్రభుత్వం ఏర్పడుతుందో ఆ పార్టీ ముఖ్యమంత్రి మన వ్యవహారంలో మనకు పనికి వచ్చే దాంట్లో వాళ్ళ వ్యవహారం ఎట్లా ఉన్నది, ఇప్పటిదాకా పనులు చేసిండ్రా లేదా అన్న విషయాలు ఆలోచించి ఓటు వేయాలని చెప్పి నేను ఇక్కడ ఉన్న నా రైతన్నలకి, నా అవ్వలకు. ఇవాళ ఓట్లు వచ్చినప్పుడు చాలామంది వస్తాం. నేను వచ్చి నా పాట పాడతా, ఇంకో ఆయన కాంగ్రెస్ ఆయన వచ్చి ఆయన పాట పాడతాడు, బీజేపీ వాళ్ళు వచ్చి వాళ్ళ పాటలు కూడా పాడతారు. ఎవరు మంచిగా పాడిర్రో మీరు నిర్ణయం చేయాలి. అంటే ఎవరు కరెక్ట్గా ఎవరు పనిచేసిర్రు, వాళ్ళ చరిత్ర ఏంది అన్నది మీరు ఆలోచన చేయాలి. ఇవాళ వస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ, నాకంటే మొదలు వాళ్ళే ఉన్నారు. నేను కేసీఆర్ కంటే మొదలు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీయే ఈ రాష్ట్రాన్ని 70 సంవత్సరాలు పరిపాలించినారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, 70 సంవత్సరాలు పరిపాలించిన ఆ పార్టీలు పాలెంలో ఉన్న నా అక్కా చెల్లెళ్ళు మంచినీటి కోసం సందు చివర్లు ఉన్న బోరు దగ్గరికి పోయి, హ్యాండ్ బోర్ దగ్గరికి పోయి బిందెలు లైన్లో పెట్టుకొని ఒక బిందె నీళ్ళ కోసం అర్ధగంట గంట నిలబడి నా బిందె మొదలు నీ బిందె మొదలు అని కొట్లాడుకున్న రోజులు ఉండేనా అప్పుడు అని ఆలోచన చెయ్యండి.